ఇంకొక ఆయన తీసుకొని పోయి బంకులో తీసుకెళ్ళి ఏదో డబ్బులు మేనేజ్ చేశారు, టీవీకి ఓపెన్ చేశారు. అయితే అప్పుడు ఏం చెప్పిందంటే, కాదా మాకు లేళ్ళ అప్పిరెడ్డి, సుచరిత, హోంమంత్రి సుచరిత, మరి ఉండే యార్డ్లో శ్రీనివాస్ యార్డు చైర్మన్, ఆయన పేరు ఏదో ఉంది, మరి కృష్ణమూర్తి, కేవీఏ వైవీ కృష్ణమూర్తి, మనోహర్ నాయుడు, వీళ్ళందరూ కలిసి మాకు కలెక్టర్ రాజకుమార్ చేత ఇవన్నీ కాగితాలు కరెక్ట్గా ఉండయని మాకు పర్మిషన్ ఇప్పించారు బంకుకి. ఇంతమంది ఉండగా మేము పర్మిషన్ తెచ్చుకొని మాకు న్యాయం, మీరెవరు దగ్గర చెప్పడానికి వాళ్ళని పంపించారు, అయిపోయింది. తర్వాత మేము అప్పిరెడ్డి దగ్గరకు పోయామండి. అప్పిరెడ్డి ఉన్నారని చెప్పారు కదా, వీళ్ళందరూ ఉన్నారని. బా ఏందిరా వీళ్ళు అప్పకొడుతుంది పోతే ఏందబ్బా ఇటు చేశారా నన్ను ఏంది అని అంటే, ఇవాళ రేపు సత్తాలు ఎక్కువ నీకెందుకు వదిలిపెట్టాను. సరే అదే ధర్మేనంత అబ్బాయి అన్న నేను ఇంకేం మాట్లాడాల. తర్వాత ఇవరు సుబ్బారావుని ప్లేడర్ ఉన్నాడు, ఏమండి వీళ్ళని తీసుకెళ్ళి ఏదో చూడమన్నాడు. ఆయన ఏమన్నాడు, కాగితాలు నీదే, నీదే హక్కు, కానీ అప్పిరెడ్డి చెబితే చేస్తా.